परम शांति बाबू जी आज मैं ये जानना चाहता हूं क्या मुसलमान धर्म इस्लाम धर्म को मानने वाले जो लोग हैं क्या उनका पुनर्जन्म होता है किन किन लोगों का होता है और किन किन लोगों का नहीं होता है परम शांति जो मुसलमान धर्म के जो भूत हैं, उनको पहले से ही बताया जाता है कि एक तुम्हारा एक ही जन्म मनुष्य का है मनुष्य जन्म एक ही जन्म होता है तुम्हारा पुनः जन्म नहीं होता मगर मरने के बाद जब उसको दफनाया जाता है तो वो आत्माएं बहुत पुरानी कभी कभी हो जाती है कभी समझो कि दो साल पुरानी तीन साल पुरानी तो अपने कब्रस्तान में बैठी रहती है तो कब्रस्तान में तो अनेक भूत प्रेत होते हैं समझो कि वहाँ 2000 भूतों का कब्रिस्तान है 2000 भूत बैठे हैं कब्रिस्तान में तो फिर एक दूसरे ये क्योंकि वहाँ उनको खाना पीना तो चाहिए भूतों को वासना युक्त तो भूत होता है ना तो उनको अपनी वासना को पूरी करने के लिए कईयों में घरों में जाते हैं ये अपने अपने घरों में जाते हैं और वहाँ वह अपना खाना पीना वासना पूरी करते हैं कईयों में प्रेस करके भी बाद में फिर कभी कभी वो मुसलमान के भूत हिंदुओं के घरों में आते हैं हिंदू तो हिंदुओं के घरों में आकर उनको पता लगता है कि भाई यहाँ तो बहुत जलसा है तो फिर यहाँ ये लोग पूर्ण जन्म ले लेते हैं हिंदुओं के घरों में मुसलमान धर्म के बूत तो ऐसी तरह फिर एक दो सौ दो सौ साल से तो बहुत मुसलमान धर्म के जो बूथ कब्रिस्तान में बैठे हुए सारे के सारे निकल के अभी तो काफ़ी हिंदुओं के घरों में जाके ये जन्म ले रहे हैं बहुत सारे क्योंकि वहाँ उसको पता है कि यहाँ बहुत अच्छा है खाना पीना अच्छा है मौज मस्ती अच्छी है यहाँ भूखमरा नहीं है तो वो वहाँ अड्डा लगा के बैठ जाते फिर पुनः जन्म में आ जाते हैं तो आजकल ये बहुत हो रहा है बहुत हो रहा है ये बहुत बड़ी बात है और फिर बाद में कभी कभी इनको पुनर्जन्म की बातें क्योंकि ये दूसरों के धर्म में जाकर भी भी कथावार्ता भी सुनते हैं छोटी छोटी दूर रोज कई हिंदू धर्म के भूतों के कनेक्शन में भी आते हैं और तो जब इनकी बातें इनका ज्ञान सुनते हैं तो इनको भी होता है हम पुनः जन्म क्यों ना लेते फिर चोरी छुपी कब्रिस्तान से निकल जाते हैं और कई आत्माएं फिर कहीं ना कहीं अच्छे घरों में जन्म ले लेते हैं दादागिरी से करके कई अच्छे ग्रुप बना के वहाँ घुस जाते हैं फिर जन्म ले लेते हैं आजकल ऐसा बहुत मेरे ध्यान में मैं जब ध्यान योग में जाता हूँ तो मेरे को बहुत ध्यान में आ रहा है బేహద్ పరం మహాశాంతి బేహద్ ఆత్మిక పరివారంలకు ఆత్మిక సోదరి సోదరులకు బాపూజీ దశరథ్ బాయ్ పటేల్ తెలుగు ఛానల్కు స్వాగతం అన్య ధర్మాత్మలు హిందూ వీళ్లల్లో జన్మ తీసుకుంటారా అనే టాపిక్కి అడిగిన ప్రశ్నకు సమాధానం ఇస్తున్నటువంటి హిందీ వీడియోని ఇప్పటి మీరు విన్నారు దీనికి తెలుగు అనువాదం అనంతబాయి బాపూజీని అడుగుతూ ఉన్నారు బాపూజీ పరంశాంతి ఈరోజు నేను మీ ద్వారా ముసల్మాన్ ధర్మం వాళ్ళు కానీ ఇస్లాం ధర్మం వాళ్ళు కానీ మరి పునర్జన్మ ఏ ఎలా తీసుకుంటూ ఉంటారు వాళ్ళు హిందూ ధర్మాల్లో ఇళ్లలోకి వచ్చి జన్మ తీసుకుంటారు ఎవరెవరు జన్మ తీసుకుంటారు ఎవరెవరు జన్మ తీసుకోరు అనేటువంటి ప్రశ్న యొక్క సమాధానం మీ ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నాను అని అనంతభాయి ప్రశ్న వేస్తూ ఉన్నారు దీనికి బాపూజీ చెప్తూ ఉన్నారు ఎవరైతే ముసల్మాన్ ధర్మ ఆత్మలు ఉన్నారో వాళ్ళు శరీరం వదిలేసిన తర్వాత మూడు తత్వాల్లో భూతాలుగా ప్రేతాలుగా ఉంటూ ఉంటారు నేను వీళ్ళ గురించి ముందే ఒక వీడియోలో చెప్పాను ఎందుకని అంటే వాళ్ళు ధర్మ ఆత్మలు ఫస్టే వాళ్ళకి చెప్తారు మీకు ఇదే ఒకటే ఒక జన్మ మానవ జన్మ మనుషులుగా ఒక్కసారే వస్తారు మీకు పునర్జన్మ అనేది లేదు మిమ్మల్ని భగవంతుడు వచ్చి తార నూరు రూపమే నూరు రూపంలో వచ్చి మీ కబురులో నుండి మిమ్మల్ని తీసుకొని జనహత్యకు వెళ్ళిపోతారు అని వాళ్ళకు నేర్పడం జరుగుతుంది చనిపోయిన తర్వాత వాళ్ళని పూడ్చిపెట్టడం జరుగుతూ ఉంటుంది కానీ చాలామంది పాత ఆత్మలైతే అప్పుడప్పుడు ఈ యొక్క కబురు నుండి బయటికి వచ్చేస్తూ ఉంటారు సపోజ్ రెండు వందల సంవత్సరాలు మూడు వందల సంవత్సరాలు పాత ఆత్మలు అనుకోండి వాళ్ళు కబ్రిస్తాన్లోనే ఉండేవాళ్ళు ఉంటారు కబ్రిస్తాన్లోనే అనేక భూత ప్రేతాలుగా కూడా తిరుగుతూ ఉంటూ ఉంటారు ఎందుకంటే వాళ్ళు జన్మ లేదు అన్న భావంతో మూడు తత్వాల్లోనే ఉంటూ ఉంటారు అక్కడ రెండు వేల భూతాలు కబ్రిస్తాన్లో కూడా ఉండొచ్చు అంటే అంటే ముసలిమాన్లు శవ పేటికలుగా చేసి వాళ్ళు పూడ్చి పెడతారు దాన్ని అంటారు మనము శ్మశానము అంటాం రెండు వేల భూతాలు కూర్చొని ఉన్నారనుకోండి ఒకరికొకరు తిన్ను తింటూ ఉంటూ ఉంటారు వాసనయుక్తమైనటువంటి భూతాలు ఉన్నాయనుకోండి వాళ్ళ వాసనని పూర్తి చేసుకోవడం కోసం అనేక మంది ఇళ్లల్లోకి వెళ్ళి వాళ్ళల్లో ప్రవేశిస్తూ ఉంటారు వారి వారి ఇళ్లల్లో కూడా వెళుతూ ఉంటూ ఉంటారు వాళ్ళు తినటము తాగటము వాసన కోరికలన్నీ పూర్తి అవుతూ ఉంటాయి చాలామందిలో కూడా ప్రవేశిస్తూ ఉంటారు తర్వాత అప్పుడప్పుడు ముసల్మాన్ భూతాలు హిందూ ఇళ్లల్లోకి వెళుతూ ఉంటూ ఉంటారు హిందువులు ఇళ్లల్లోకి వచ్చిన తర్వాత వాళ్ళకి తెలుస్తుంది ఇక్కడ చాలా జల్సాగా ఉండటము జరుగుతుంది ఇక్కడైతే ప్రజలు హిందువులు పునర్జన్మ గురించి ఒప్పుకుంటారు పునర్జన్మ తీసుకుంటారు మరి మనం ఇక్కడికి వచ్చి ఎందుకు జన్మ తీసుకోకూడదు హిందూ ఇళ్లల్లో ప్రవేశిద్దాము వాళ్ళల్లో జన్మ తీసుకుందాము అని ముసలమా ధర్మభూతాలు వస్తూ ఉంటాయి ఈ విధంగా వంద రెండు వందల సంవత్సరాల పూర్వం నుండి కూడా చాలామంది ముసలమానులు కబ్రిస్తాన్లో వాళ్ళు తర్వాత బయటికి వచ్చి లాగా హిందూ ఇళ్లల్లోకి వెళ్ళి జన్మ తీసుకున్న వాళ్ళు ఇప్పుడు చాలామంది ఉన్నారు ఎందుకు అంటే అక్కడ వెళ్ళటంతో వాళ్లకు తెలిసిపోయింది ఇక్కడ తినటం తాగటం మంచిగా ఉంది ఇంకొక జన్మ కూడా ఉంది అంటారు మౌజ్ మస్తీ అంటే ఆ తినటం తాగటం బాగా ఉంది ఇక్కడ ఆకలితోటి చచ్చిపోయేది అనేది ఏమీ లేదు మరి అందుకని అక్కడే అడ్డాలాగా ఒక స్థానంలాగా వేసుకొని కూర్చుంటారు ఎప్పుడైతే పునర్జన్మకు రావాలి అనుకుంటూ ఉంటారో వాళ్ళు రావటం కూడా జరుగుతుంది ఇది చాలామంది ఈ రోజుల్లో జరుగుతూ ఉన్నది ఇక్కడ ఒక గొప్ప పెద్ద విషయం ఏంటి అంటే అప్పుడప్పుడు వీరికి పునర్జన్మ విషయాలు వేరే ధర్మం వాళ్ళ ద్వారా అంటే హిందూ పురాణాల్లో గరుడ పురాణంలో కర్మ సిద్ధాంతము పునర్జన్మ సిద్ధాంతం యొక్క కథలు చెప్పుకుంటూ ఉంటారు కాబట్టి ఆ కథ వార్తాలాపం వాడు వింటూ ఉంటారు మరి చిన్న చిన్న హిందూ ధర్మ భూతాలు కనెక్షన్లోకి కూడా వస్తూ ఉంటారు వాళ్ళ మాటలు వాళ్ళ జ్ఞానం కూడా వింటూ ఉంటారు వారికి కూడా పునర్జన్మ ఎందుకు తీసుకోకూడదు అనే ఆలోచన వస్తుంది దొంగచాటుగా కబ్రిస్తాన్ నుండి బయటపడతారు చాలామంది ఆత్మలు ఎక్కడొక్కడో మంచి ఇళ్లల్లో జన్మ తీసుకుంటూ ఉంటారు కొంతమంది దాదాగిరి కూడా చేస్తూ ఉంటారు మంచి గ్రూప్ను తయారు చేసుకొని అక్కడ జొరబడుతూ ఉంటూ ఉంటారు ఇలా జన్మ కూడా తీసుకుంటారు అని బాపూజీ చెప్తూ ఉన్నారు ఈ రోజుల్లో ఇలాగా జరుగుతుంది నేను ధ్యానంలో చాలా చూశాను యోగంలోకి వెళ్ళినప్పుడు నాకు ఇవన్నీ కూడా కనపడుతూ ఉంటాయి ఎవరు ఎక్కడ ఏ విధంగా జన్మ తీసుకుంటారు ఏ భావంతో ఏ సంకల్పంతో అని నాకు అర్థమవుతుంది అంటూ ఉన్నారు బాపూజీ ఇంకా ఇలాంటి అద్భుతమైనటువంటి విషయాలు బాపూజీ దివ్య దృష్టితోటి చూసి ట్రాన్ ట్రావెలింగ్ కూడా చేస్తూ అనంత విశ్వాల గురించే కాకుండా భూమి మీద జన్మ మరణాలు కర్మ సిద్ధాంతము అనేక ధర్మాల యొక్క వివరణ మరి మనకు వివరిస్తూ ఉన్నారు మీరు ఇలాంటి ఇంకా మంచి మంచి విషయాలు సంబంధించిన వీడియోలు చూడాలి అంటే మీరు బాపూజీ దశరథ్ బాయ్ పటేల్ తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి గంట సింబల్ని ప్రెస్ చేస్తే బాపూజీ అప్లోడ్ చేసే తెలుగు వీడియోలు మీకు మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో వస్తాయి చాలా అద్భుతమైనటువంటి జ్ఞానము బేహద పరమ దివ్య జ్ఞానము కాబట్టి మీరు కంటిన్యూషన్గా కనెక్షన్లో ఉంటూ ఉండండి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఇంకా ఎవరికన్నా ఈ రహస్యం తెలపాలి అనుకుంటే జ్ఞానదానం మహాదానం వాళ్ళకు కూడా షేర్ చేయండి మంచి కామెంట్ పెట్టండి పర